అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసును సిబిఐకి అప్పచెప్పేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి Revanth Reddy ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మరి రేవంత్ అన్నకు సిబిఐ పైన అంత ప్రేమ ఎందుకు వస్తుంది? సిబిఐ అంటే రేవంత్ అన్నకు అంత నమ్మకం ఎందుకు వస్తుంది? అంత గౌరవం ఎందుకు వస్తుంది? ఇప్పుడు రాహుల్ గాంధీ ఏమో సిబిఐ, ఈడీ, IT ఇవన్నీ కూడా Bjp కి అనుబంధ సంస్థలు, Bjp కోసం పనిచేసే సంస్థలు, ప్రతిపక్ష పార్టీలను టార్గెట్ చేసేటటువంటి సంస్థలు, Bjp కి డబ్బులు వసూలు చేసేటటువంటి సంస్థలు అని చెప్పి రకరకాలుగా రాహుల్ గాంధీ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆయన ట్విట్టర్లో ట్వీట్ కూడా చేసిండు. అసలు మాకు సిబిఐ అంటే నమ్మకం లేదని చెప్పిండు రాహుల్ గాంధీ. Congress పార్టీకి సంబంధించిన కీలక నేత ఢిల్లీ హైకమాండు సిబిఐ పైన నమ్మకం లేదని చెప్తుంటే రేవంత్ అన్న మాత్రం రాహుల్ గాంధీని పట్టించుకోకుండా, రాహుల్ గాంధీ మాటలు పట్టించుకోకుండా అన్ని సిబిఐకి అప్పచెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు అసెంబ్లీలో ప్రవేశపెట్టిరు, అసెంబ్లీలో మాట్లాడిరు, అసెంబ్లీలో పెద్ద స్థాయిలో చర్చ పెట్టి మేము కాళేశ్వరం కేసుని సిబిఐకి అప్పచెప్తున్నాం అని చెప్పి సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం నుండి లేఖ కూడా రాసిర్రు. మీరు సిబిఐ విచారణ చేయండి కాళేశ్వరం పైన, మేడిగడ్డ, సుందిల్ల, అన్నారము, ఇగో కాళేశ్వరం కమిషన్ 665 పేజీలకు సంబంధించిన లేఖ రాసిర్రు. ఈ లేఖ మీకు నేను పంపిస్తా ఉన్నా. ఈ లేఖ పైన కూడా, ఈ రిపోర్ట్ పైన కూడా మీరు పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి kcr బాధితుడైతే kcr పైన మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి ఇప్పుడు రేవంత్ అన్న ప్రభుత్వము సిబిఐకు లేఖ రాసిర్రు. ఆ లేఖ రాసే సిబిఐ ఇప్పుడు మరి ఇంకా రిప్లై ఏమి ఇచ్చిరో ఏలేదో తెలియదు, కానీ సిబిఐ ఎంట్రీ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇప్పుడు BRS గవర్నమెంట్ ఉన్నప్పుడు సిబిఐకి ఎంట్రీ లేదు, సిబిఐని ఏ విషయంలో కూడా ఎంట్రీ చేసేటటువంటి కార్యక్రమం చేయలే. తర్వాత Kavitha ను అరెస్ట్ చేసింది కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ, ఈడీ రెండు కూడా Kavitha ను అరెస్ట్ చేసే కార్యక్రమం చేసినప్పుడు కూడా సిబిఐకి ఎంట్రీ ఇయ్యలే. అప్పుడు ఈడీకి ఎంట్రీ వచ్చింది, ఈడీ వచ్చి అరెస్ట్ చేసింది. సిబిఐకి ఇన్ని సంవత్సరాలు ఎంట్రీ లేదు. ఇప్పుడు రేవంత్ అన్న స్పెషల్ ఎంట్రీ ఇస్తున్నాడు సిబిఐకి, రాష్ట్ర ప్రభుత్వానికి. ఓన్లీ సిబిఐ కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యవహారంలో అని చెప్పారు కదా ఫస్ట్. ఇప్పుడు రెండోది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారాన్ని కూడా సిబిఐకి అప్పచెప్తున్నాడు. మరి రేవంత్ అన్నకు మన తెలంగాణ పోలీసుల పైన నమ్మకం లేదో, సిట్టు వ్యవస్థ పైన నమ్మకం లేదో, లేకపోతే సిఐడి పైన నమ్మకం లేదో, మన దగ్గర ఏసీబీ పైన నమ్మకం లేదో, మరి ఇవన్నీ ఏందో అర్థమైతలేవు. లేకపోతే రేవంత్ అన్న పైన రేవంత్ అన్నకే నమ్మకం లేదో, నేను విచారణ చేయలేకపోతా, నాతోని కాదు, నా ప్రభుత్వానికి చేత కాదు, కేంద్ర ప్రభుత్వానికి వెయ్యాలని చెప్పి రేవంత్ అన్న ఏమని అనుకుంటున్నాడా? ఇప్పుడు తెలంగాణలో ఇంతమంది పోలీసులు, ఇంత వ్యవస్థ, ఇంత హంగామా, ఇంత కథ, ఇంతమంది ఉన్నారు కదా, సిబిఐకి ఎందుకు అప్పచెప్తున్నాడు? సిబిఐకి ఎందుకు ఇస్తున్నాడు? అంటే సిబిఐ పేరే ఎందుకు చెప్తున్నాడు? రేవంత్ అన్న వెనకాల మోదీ ఏమన్నా ఉన్నాడా? మోదీ హస్తం ఏమన్నా ఉందా?
రేవంత్ అన్న వెనకాల చంద్రబాబు నాయుడు హస్తం ఏమైనా ఉందా? రేవంత్ అన్న వెనకాల పవన్ కళ్యాణ్ హస్తం ఏమైనా ఉందా? ఇట్లా రకరకాలుగా మాట్లాడుతున్నారు బయట జనం. అట్లా రాజకీయ విశ్లేషకులు కూడా రకరకాల సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ నడుస్తున్నాయి రేవంత్ అన్న పైన. అంటే సిబిఐ అంటున్నాడు, అసలు రాహుల్ గాంధీకి ఏమైనా సిబిఐ అంటే ఇష్టం లేదు, చాలామంది Congress పార్టీ లీడర్లకు సిబిఐ అంటే ఇష్టం లేదు, అవన్నీ కూడా Bjp కి పనిచేసే సంస్థలు అంటున్నారు. మరి రేవంత్ అన్న అంటే సిబిఐకి అప్పచెప్తున్నాడు కేసులన్నీ, ఎందుకు కావచ్చు? అంటే Bjp తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి రేవంత్ అన్న ఏమైనా వాడుకుంటుర్రా? రేవంత్ అన్న Bjp ట్రాప్లో ఏమైనా పడ్డా? Bjp రేవంత్ అన్నతో చేతులు కలిపి ఏమన్నా నెక్స్ట్ 2028లో అధికారంలోకి రావడానికి ఏమైనా చేస్తుర్రా? మరి సిబిఐకి ఎంట్రీ ఎందుకు ఇప్పుడు? ఆల్రెడీ కాళేశ్వరం కేసు సిబిఐకి ఇచ్చి ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా సిబిఐ కట. సిబిఐ చేతిలోకి పోయినని అనుకో, రేవంత్ అన్న అట్టర్ ఫ్లాప్ అన్నట్టే, ఫెయిల్ అయిపోయింది అన్నట్టే. రేవంత్ అన్నకు అర్థమవుతుందో లేదో, ఇప్పుడు కాళేశ్వరం విషయంలో సిబిఐ కనుక విచారణ చేసి kcr నిందితుడు, kcr చేయబట్టే కాళేశ్వరం కూలిపోయిందని kcr అరెస్ట్ చేసిరు అనుకో, అప్పుడు పేరు ఎవరికి వస్తుంది? సిబిఐకి వస్తుంది. Revanth Reddy విచారణ చేసిండు, రేవంత్ అన్నతోటి కాలేదు, అందుకే ఆయన కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిండు, I mean సిబిఐకి. సిబిఐకి ఇస్తే సెంట్రల్ డిపార్ట్మెంటు కేసీఆర్ని విచారణ చేసి కేసీఆర్ని అరెస్ట్ చేసిర్రు. Bjp కి దమ్ము ఇట్లుంది, Bjp కి సత్తా ఇట్లుంది, Bjp గ్రేట్ అంటారు అప్పుడు జనాలు, Congress గ్రేట్ అన్నారు, Bjp గ్రేట్ అంటారు. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కదా, సెంట్రల్ గవర్నమెంట్ కిందనే కదా సిబిఐ ఉండేది. సిబిఐ ఒకవేళ విచారణ చేసి కాళేశ్వరంలో కేసీఆర్ను హరీష్ రావును అరెస్ట్ చేస్తే, రేవంత్ రెడ్డితో కాక సిబిఐకి ఇస్తే సిబిఐ విచారణ చేసి అరెస్ట్ చేసిరు, సిబిఐ గ్రేట్ అంటారు, కేంద్రం గ్రేట్ అంటారు, రేవంత్ అన్నకు పేరు రాదు. ఇప్పుడు మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కూడా సిబిఐకే విచారణ ఇస్తున్నాడు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా kcr హస్తం ఉంది, Ktr హస్తం ఉందో, హరీష్ రావు లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు వాళ్ళందరూ ఉన్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ వెనకాలని చెప్పి ఒకవేళ సిబిఐ విచారణ చేసి కేసీఆర్ను, హరీష్ రావును, కేటీఆర్ను లేకపోతే సంతోష్ రావును అరెస్ట్ చేసిరు అనుకో, అప్పుడు పేరు రేవంత్ రెడ్డికి రాదు, సిబిఐకు కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది. మోదీ ఎంటర్ అయింది కాబట్టి మోదీ ఇనిషియేటివ్ తోటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిబిఐ స్పీడ్ పెంచిరు, సిబిఐ విచారణ చేసిరు, కేంద్రానికి ఇచ్చిరు కాబట్టే ఆ కేసు ఈ సిబిఐ విచారణ జరిగింది కాబట్టే ఫోన్ ట్యాపింగ్లో వీళ్ళని అరెస్ట్ చేసిరని చెప్పి కేంద్రానికి మంచి పేరు వస్తుంది. అంటే ఇదంతా ప్లానా? రేవంత్ అన్న ప్లాన్ ఏమన్నా ఉందా? Bjp తెలంగాణలో అధికారంలోకి రావడానికి మోదీ రేవంత్ అన్న తోటి సిబిఐకి ఎంట్రీ ఇప్పిస్తున్నాడా? ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చింది, తెలంగాణ ఏర్పడిన తర్వాత 2 దఫాలు kcr ముఖ్యమంత్రి, Congress గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు Bjp కూడా రావాలని ఉంటుంది కదా, కొత్త రాష్ట్రంలో మనం కూడా పరిపాలన చేయాలని ఉంటుంది కదా, అట్లేమన్నా రేవంత్ అన్నతో ప్లాన్ చేపిస్తుర్రా? మరి ఎందుకు రేవంత్ అన్నకు సిబిఐ అంటే అంత ఇంట్రెస్ట్ ఎందుకు? ఇప్పుడు ప్రణీత్ రావు, భుజంగరావు, రాధాకృష్ణరావు, తిరుపతి అన్న, శ్రవణ్ రావు ఇట్లా మాట్లాడుకుంటే పోతే మొత్తం ఫోన్ ట్యాపింగ్లో ముఠా ఉంది. ఈ ముఠాని విచారణ చేసిరు, వెరిఫై చేసిర్రు, కొంతమంది ప్రభుత్వ అధికారులను వెరిఫై చేసిర్రు, పొలిటికల్ లీడర్లను పిలిచిర్రు, సిట్టు విచారణ పిలిచిర్రు, సిట్టుతో విచారణ చేయించారు. ఆ విచారణ ఎటు పోయిందో, ఆ రిపోర్ట్ ఎటు పోయిందో, ఆ కథ ఎటు పోయిందో తెలియదు.
అసలు పూర్తి స్థాయిలో విచారణ కాలే. మరి ఆ ఫోన్ ట్యాపింగ్ వెనకాల ఎవరి హస్తం ఉంది, ఎవడున్నాడు, ఎవడు చేయించిండు, పోలీసులే చేసిర్రా, పోలీసుల వెనకాల పొలిటికల్ లీడర్లు ఉన్నారా? మరి అప్పట్లో kcr ముఖ్యమంత్రి ఉన్నాడు, kcr ఉన్నాడా, Ktr ఉన్నాడా, BRS ఉన్నాడు, ఏం లేదు. సిట్టు విచారణ అడపాదడపా చేయించినప్పుడు కేసు సిబిఐకి ఇస్తారట. అసలు ఈ సిబిఐ వెనకాల ఎవరున్నారు? రాహుల్ గాంధీకి ఇష్టం లేదు సిబిఐ అంటే. మరి Congress హైకమాండ్కి సిబిఐ పైన నమ్మకం లేదు. నేషనల్ హెరాల్డ్ కేసు పెట్టి సోనియా గాంధీని రాహుల్ గాంధీని ముప్పతిప్పలు పెట్టిండ్రు సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు. రాహుల్ గాంధీ సంచలన స్టేట్మెంట్స్ ఇచ్చిండు సిబిఐ పైన, అవి Bjp కి సంబంధించిన సంస్థలని, Bjp జేబు సంస్థలని ఇచ్చిండు స్టేట్మెంట్ రాహుల్ గాంధీ. రేవంత్ అన్న కూడా చెప్పిండు సిబిఐ వేస్ట్, ఈడీ వేస్ట్ అని. మరి వేస్ట్ సంస్థలకు బెస్ట్ అని చెప్పి ఎట్లిస్తుండు అన్ని కేసులు? దీని వెనకాల ఎవరు ఉండొచ్చు? రేవంత్ వెనకాల పెద్ద తల ఎవరు? పెద్ద తలకాయ. ఆ పెద్ద తలకాయ వల్లనే రేవంత్ అని ఇట్లా చేస్తుండా. రకరకాల చర్చలు వినబడుతున్నాయి. నాకు తెలిసి సిబిఐకి కేసు ఇస్తే రేవంత్ అన్న చేతులు దులిపేస్తాడు. ఏం చెప్తాడు తెలుసా? మేము కాళేశ్వరం కేసు సిబిఐకి ఇచ్చినాం, సిబిఐ విచారణ చేయలేదు, సిబిఐ కావాలని విచారణ చేస్తలేదు, kcr మోదీ ఒకటే అందుకే విచారణ అయితలేదు అని చెప్తాడు, చేతులు దులుపుకుంటాడు. తర్వాత ఫోన్ ట్యాపింగ్ కూడా సిబిఐకి ఇచ్చి, ఫోన్ ట్యాపింగ్ కూడా మేము సిబిఐకి విచారణకి ఇచ్చినాం, సిబిఐ విచారణ జరుపుతలేరు అంటే మోదీ kcr ఇద్దరు ఒకటే కాబట్టి సిబిఐ ఎంట్రీ ఇస్తలేరు, నేను ఎప్పటి నుండి చెప్పినా వీళ్ళిద్దరు ఒకటే, ఇట్లా ప్రచారం చేస్తాడు రేవంత్ అన్న. ఒకవేళ సిబిఐ ఎంట్రీ కాకపోతే, విచారణ చేయకపోతే ఇట్లా ఈయనే చేస్తాడు, ఇటు సిబిఐకి ఈయన ఇట్లనే ఇస్తాడు. ఇప్పుడు రేవంత్ అన్నకు మంచి పేరు కావాలి, గవర్నమెంట్కి మంచి పేరు కావాలి, మళ్ళీ Congress అధికారంలోకి రావాలంటే సిట్టు విచారణ ముమ్మరంగా జరపాలి, సిఐడికి ఇవ్వాలి. సిఐడికి విచారణ ఇస్తే సిఐడి ఈ ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరు, ఈ కాళేశ్వరం స్కామ్ ఏంది, ఏసీబీకి ఇవ్వాలి విచారణ అవసరం అనుకుంటే, ఒక స్పెషల్ కమిటీ వేయాలి, స్పెషల్ ఫోర్స్ ఇవ్వాలి, ఒక స్పెషల్ ఆఫీసర్లను పెట్టాలి, పెట్టి ఇవి కదా చేయాల్సింది. అంటే సిబిఐకే తీస్తుండు, పోయి సిబిఐ చేతిలో పెడుతుండు చెయ్యి. ఎందుకు మరి అట్లా? సిబిఐ పైన అంత గౌరవం, అంత మర్యాద, అంత నమ్మకం రేవంత్ అన్నకి ఎందుకు వచ్చింది? ఎందుకు కలిగింది అంత నమ్మకం? కారణం ఏంది? ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇప్పుడు. సో పరిశానలో ఉన్నారు అంతా Congress పార్టీ లీడర్లు. రేవంత్ అన్న వెనకాల ఎవరున్నారు? Congress అధికారంలోకి వచ్చింది కాబట్టి నెక్స్ట్ Bjp అధికారంలోకి రావడానికి ఇక్కడ సిబిఐ ఎంట్రీ కావాలి. Bjp మంచి పనులు చేసింది తెలంగాణలో, Bjp వల్ల తెలంగాణకు మంచి జరిగిందని చెప్పి కావాలంటే ఏం చేయాలి? సిబిఐ తోటి విచారణ అదోటి ఇదోటి చేపిస్తే బ్లాస్టింగ్ అయిపోతాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో Bjp కి 8 సీట్లు రావడానికి కారణం ఏం తెలుసా? Kavitha అరెస్టు. Kavitha ను అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెట్టిరు. అప్పుడు జనాలు Bjp ముఖ్యమంత్రి బిడ్డ అయినా సరే తీసుకుపోయి లోపటేసిర్రు, Bjp గ్రేట్ అని అన్నారు. ఆ సానుభూతితోటి Bjp కి 8 సీట్లు వచ్చినాయి. అదే సానుభూతి ఇప్పుడు మళ్ళీ క్రియేట్ చేస్తున్నారు సిబిఐకి విచారణలు ఇచ్చి. సిబిఐ మళ్ళీ ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో, కాళేశ్వరం విషయంలో kcr అరెస్ట్ చేస్తే Bjp గ్రేట్ అంటారు కదా జనం. మరి గ్రేట్ అనాలంటే సిబిఐ ఎంట్రీ ఇవ్వాలి. ఎంట్రీ ఇవ్వాలంటే రేవంత్ అన్న ఎంట్రీ ఇప్పించుకోవాలి. రేవంత్ అన్న వెనకాల ఎవరు ఉంటారు? బాబు. బాబు రేవంత్ అన్న గురువు కదా చంద్రబాబు. చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ దోస్తు, పవన్ కళ్యాణ్ మోదీకి దోస్తు. వీళ్ళంతా చైన్ సిస్టమ్.
ఇప్పుడు రేవంత్ వెనకాల వీళ్ళు ఉన్నారేమో అని రకరకాల చర్చలు వస్తున్నాయి. మనకేం తెలియదు కానీ వినబడుతున్న వ్యవహారం. పెద్ద తల ఎవరు, సిబిఐ ఎంట్రీ ఎందుకు, kcr అరెస్టు జరుగుతుందా? నాకు తెలిసి అయితే పక్కా kcr అరెస్టుకు స్కెచ్ చేసిరు వీళ్ళు. kcr ని అరెస్ట్ చేస్తే Bjp కి మంచి పేరు వస్తుంది కదా. అరే మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసిరు Bjp, తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు BJP, BJP great, BJP super అని మాట్లాడుకుంటారు కదా. అట్లా మాట్లాడుకోవడానికి కావచ్చు, Bjp కి మంచి పేరు రావడానికి కావచ్చు, తెలంగాణలో Bjp స్కోప్ రావడానికి కావచ్చు. అందుకే ఇప్పుడు సిబిఐ ఎంట్రీ నేను చెప్తున్నా కదా, kcr ని అరెస్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అది వర్కౌట్ కాదు. kcr ని ముట్టుకుంటే అగ్గి గుండమైపోతుంది మొత్తం తెలంగాణ. kcr స్కాములు చేసిండు, దందాలు చేసిండు అని చెప్పి రకరకాలుగా Congress వాళ్ళు ఎలిగేషన్ చేసిండు, ఒక్క ఆధారం చూపించలేకపోయిర్రు. ఫోన్ ట్యాపింగ్ kcr ఉన్నాడని చెప్పిర్రు. సిట్టు విచారణ చేస్తే kcr పేరు రాలే బయటికి. పెద్ద పెద్దోళ్ళని విచారణ చేసిర్రు. ఆ శ్రవణ్ రావు ఆయన నేనని అమెరికాలోకి వెళ్ళి పిలిపించారు. ఆయన విచారణ చేస్తే ఆడు kcr పేరు కూడా చెప్పలేకపోయిండు. కాళేశ్వరంలో kcr స్కాము 1,00,000 కోట్లు దందా చేసిండని చెప్పిర్రు Congress వాళ్ళు. kcr విచారణ చేస్తే kcr పేరు బయటికి రాలే. kcr వల్లే కాళేశ్వరం కూలిపోయిందని చెప్పినటువంటి Revanth Reddy kcr ని టచ్ చేయలేకపోయిండు, kcr ని ముట్టుకోలేకపోయిండు, kcr దగ్గరికి కూడా పోలే. అలాంటిది వీళ్ళు ఇలా kcr అరెస్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు వీళ్ళతో అవుతుందా? వీళ్ళతో అవుతుందా? కానీ ప్లాన్ చేస్తున్నారు kcr అరెస్ట్ చేయడానికి రకరకాల ప్రయత్నాలు. అది జరుగుతుందా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం.